ఇప్పుడు మనము income elasticity of demand గురించి తెలుసుకుంటాం. Income elasticity of demand అంటే ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వము అంటారు. Income elasticity of demand అంటే కన్జ్యూమర్ యొక్క ఇన్కమ్లో చేంజ్ వస్తే డిమాండ్లో ఎంత చేంజ్ వస్తుంది, కమోడిటీ యొక్క డిమాండ్లో ఎంత చేంజ్ వస్తుంది అని తెలిపేదే income elasticity of demand. కానీ అదర్ థింగ్స్ కాన్స్టెంట్గా ఉండాలి. ప్రైస్లో కానీ, టేస్ట్ అండ్ ప్రిఫరెన్సెస్లో కానీ, రిలేటెడ్ ప్రైసెస్లో కానీ చేంజెస్ రాకుండా ఉండాలి. దీన్ని మన ఈక్వేషన్ ద్వారా చెప్తాం. EY equal percentage change in demand by percentage change in consumers income. అంటే డిమాండ్లో ఎంత చేంజ్ వచ్చింది, కమాడిటీ యొక్క డిమాండ్లో, కన్జ్యూమర్ యొక్క ఇన్కమ్లో ఎంత చేంజ్ వచ్చింది. ఇక్కడ ఈవై అనేది కన్జ్యూమర్ యొక్క నీకు ఇన్కమ్ ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ గురించి తెలియజేస్తుంది. ఈవై అనేది ఇన్కమ్ ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ గురించి తెలియజేస్తుంది. వై అనేది ఇన్కమ్ గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఆదాయంలో వచ్చిన మార్పు వల్ల, వినియోగదారుని ఆదాయంలో వచ్చిన మార్పు వల్ల వస్తువు యొక్క డిమాండ్లో ఎంత మార్పు వచ్చింది, ఎంత శాతం మార్పు వచ్చింది అని తెలిపేది నీకు ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వం. ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వాన్ని సమీకరణ ద్వారా చెప్పచ్చు. ఈవై ఈక్వల్ వస్తువు డిమాండ్లో వచ్చిన మార్పు శాతము బై వినియోగదారుని ఆదాయంలో వచ్చిన మార్పు శాతము. అంటే వినియోగదారు యొక్క ఆదాయంలో ఎంత మార్పు వచ్చింది, దాని ఫలితంగా వస్తువు యొక్క డిమాండ్లో ఎంత మార్పు వచ్చింది అని తెలిపేది ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వం. ఆదాయ డిమాండ్ అనేది ఆదాయం పెరిగితే వస్తువు యొక్క డిమాండ్లో మార్పు వస్తుందని చెప్పండి. ఆదాయ డిమాండ్ వ్యాకోచత్వం అనేది ఆదాయంలో ఎంత అనుపాతం మార్పు వచ్చింది, వస్తువు యొక్క డిమాండ్లో ఎంత అనుపాతం మార్పు వచ్చింది అనేది తెలియజేస్తుంది. అంటే ఇన్కమ్ డిమాండ్ అనేది ఇన్కంలో ఎంత మార్పు వచ్చింది, డిమాండ్ ఎంత పెరిగిందని చెప్పండి. ఇన్కమ్ ఎలాస్టిసిటీ ఎంత పర్సంటేజ్ ఇన్కంలో చేంజ్ వచ్చింది, కన్జ్యూమర్ యొక్క డిమాండ్ ఎంత పర్సంటేజ్ చేంజ్ వచ్చిందని తెలుపుతుంది.